ప్రముఖ దూరదర్శన్ సీరియల్ ఉడాన్ నటి కవితా చౌదరి కన్నుమూశారు. ఆమె వయసు 67 సంవత్సరాలు. గురువారం రాత్రి ఆసుపత్రిలో గుండెపోటుతో ఆమె మరణించారు. కొద్ది రోజుల క్రితం అనారోగ్యంతో అమృత్సర్లోని పార్వతీదేవి హాస్పిటల్లో చేరిన ఆమె గురువారం రాత్రి 8:30 గంటల ప్రాంతంలో తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతున్నారు ఆమె. ఈ క్రమంలో ఆమె ఆరోగ్యం మరింత విషమించింది. ఆసుపత్రిలోనే కన్నుమూసినట్టు కవితా చౌదరి మేనల్లుడు నటుడు అజయ్ సయ్యల్ మీడియాకు తెలిపారు. శుక్రవారం ఉదయం అంత్యక్రియలు నిర్వహించారు. నటుడు అమిత్ బెహ్ల్తో పాటు పలువురు ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా ఆమె మృతికి సంతాపం తెలిపారు. 1989-91 మధ్యకాలంలో దూరదర్శన్లో ప్రసారమైన మహిళా సాధికారత ప్రోగ్రెసివ్ షో ఉడాన్లోని ఐపీఎస్ అధికారి కళ్యాణి సింగ్ పాత్రలో కవితా చౌదరి బాగా పాపులర్ అయ్యారు. ఆమె ఈ సీరియల్లో నటించడమే కాకుండా తన సొంత అక్క పోలీస్ అధికారి కంచన్ చౌదరి భట్టాచార్య జీవితం నుంచి ప్రేరణ పొంది స్వయంగా కథ రాసి దర్శకత్వం వహించారు. ఈ సీరియల్లో శేఖర్ కపూర్ కూడా నటించారు. ఐపీఎస్ అధికారి కావాలనుకునే మహిళ పోరాటం చుట్టూ ఉడాన్ సీరియల్ కథ తిరుగుతుంది. విమర్శకుల ప్రశంసలు అందుకున్న ఈ సీరియల్ కోవిడ్ లాక్డౌన్ సమయంలో దూరదర్శన్లో తిరిగి ప్రసారం చేశారు. ఆ తర్వాత కవితా చౌదరి దూరదర్శన్లో your honour IPS dairy షోలను కూడా నిర్మించారు. అంతేకాకుండా తొలినాళ్లలో సర్ఫ్ యాడ్స్లోనూ నటించారు. ప్రముఖ దూరదర్శన్ సీరియల్ ఉడాన్ నటి కవితా చౌదరి కన్నుమూశారు. ఆమె వయసు 67 సంవత్సరాలు. గురువారం రాత్రి ఆసుపత్రిలో గుండెపోటుతో ఆమె మరణించారు. కొద్ది రోజుల క్రితం అనారోగ్యంతో అమృత్సర్లోని పార్వతీదేవి హాస్పిటల్లో చేరిన ఆమె గురువారం రాత్రి 8:30 గంటల ప్రాంతంలో తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతున్నారు ఆమె. ఈ క్రమంలో ఆమె ఆరోగ్యం మరింత విషమించింది. ఆసుపత్రిలోనే కన్నుమూసినట్టు కవితా చౌదరి మేనల్లుడు నటుడు అజయ్ సయ్యల్ మీడియాకు తెలిపారు. శుక్రవారం ఉదయం అంత్యక్రియలు నిర్వహించారు. నటుడు అమిత్ బెహ్ల్తో పాటు పలువురు ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా ఆమె మృతికి సంతాపం తెలిపారు. 1989-91 మధ్యకాలంలో దూరదర్శన్లో ప్రసారమైన మహిళా సాధికారత ప్రోగ్రెసివ్ షో ఉడాన్లోని ఐపీఎస్ అధికారి కళ్యాణి సింగ్ పాత్రలో కవితా చౌదరి బాగా పాపులర్ అయ్యారు. ఆమె ఈ సీరియల్లో నటించడమే కాకుండా తన సొంత అక్క పోలీస్ అధికారి కంచన్ చౌదరి భట్టాచార్య జీవితం నుంచి ప్రేరణ పొంది స్వయంగా కథ రాసి దర్శకత్వం వహించారు. ఈ సీరియల్లో శేఖర్ కపూర్ కూడా నటించారు. ఐపీఎస్ అధికారి కావాలనుకునే మహిళ పోరాటం చుట్టూ ఉడాన్ సీరియల్ కథ తిరుగుతుంది. విమర్శకుల ప్రశంసలు అందుకున్న ఈ సీరియల్ కోవిడ్ లాక్డౌన్ సమయంలో దూరదర్శన్లో తిరిగి ప్రసారం చేశారు. ఆ తర్వాత కవితా చౌదరి దూరదర్శన్లో your honour IPS dairy షోలను కూడా నిర్మించారు. అంతేకాకుండా తొలినాళ్లలో సర్ఫ్ యాడ్స్లోనూ నటించారు.